వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పదవులను అడ్డం పెట్టుకుని పబ్బం గడుపుకునే వారిని కాకుండా ప్రజాసేవకు అంకితభావంతో పనిచేసే వారిని గుర్తించి ఎన్నుకోవాలని బోధన్ ఎమ్మెల్యే పి సుదర్శన్ రెడ్డి అన్నారు. శనివారం ఎడపల్లి మండల కేంద్రంలో పార్టీ కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, బూత్ కమిటీల ప్రతినిధులతో జరిగిన సమావేశంలో మాట్లాడారు. గత 10 సంవత్సరాలుగా చేయని అభివృద్ధి పనులను ఏడాది కాలంలో నిధులు లేకున్నా అభివృద్ధి చేసుకున్నామన్నారు. ఇప్పటికీ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, మట్టి రహదారులు, పాఠశాల భవనాలు నిర్మించుకున్నామని అన్నారు. అవినీతి రహిత సమాజం కోసం అందరం పాటుపడదామని అన్నారు. గ్రామాలలో అభివృద్ధి పనుల పేరిట వసూళ్లకు పాల్పడితే ఎంతటి వారినైనా సహించేది లేదన్నారు. అధికారులు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని, లేనట్లయితే చర్యలు ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉర్దూ academy chairman Tahir bin Hamdan, DCC అధ్యక్షుడు మానాల మోహన్ రెడ్డి, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు, నాయకులు బిల్లా రామ్మోహన్, రజితా యాదవ్, నారాయణ చౌదరి, మల్కారెడ్డి, యాసాడ రాజ్కుమార్, భాస్కర్ రెడ్డి, కిషన్ గౌడ్, జయవర్ధన్ గౌడ్, అమనుల్లా, ఖాజా, తాహెర్, ఎజాజ్, సంజీవ్ తదితరులు ఉన్నారు.
రాబోయే రోజుల్లో, నెల 15 రోజుల్లో, ఇవాళ పేపర్లో చూసే ఉంటారు, ఫిబ్రవరి నెలాఖరు లోపు స్థానిక సంస్థల ఎన్నికలు. మన 17 గ్రామ పంచాయతీలు ఈ మండలంలో, 11 మంది ఎంపీటీసీలు, ఒక జెడ్పీటీసీ. ఈసారి అన్నిటికన్నీ కైవసం చేసుకోవాలి మనం గట్టిగా. చెయ్యాలంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఇక్కడున్న కార్యకర్తలు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఏకాభిప్రాయంతో ఉండాలి. ఇక్కడికి వచ్చేసి ఎవరంటే వాళ్ళు రెండు గ్రూపులుగా విడిపోయి ఇద్దరు నిలబడతాం, ముగ్గురు నిలబడతాం అంటే ఆపోజిట్ పార్టీ ఓటుకు వెళ్ళిపోతుంది. దయచేసి సర్వీస్ ఓరియంటేషన్ ఉండి ప్రజాసేవ చేద్దామన్న నాయకులు మాత్రమే మీరు నిలబడండి. అంతేగాని నేనేదో ఇవాళ 15-20 లక్షలు ఖర్చు పెట్టుకుంటా, ఈ 5 సంవత్సరాల్లో నేను డబ్బులు సంపాదిస్తా అనే భావన ఉన్నటువంటి వ్యక్తులు ఏ నాయకుడు కూడా మీరు టికెట్లు తీసుకోకండి. దయచేసి మీరు తప్పనుకుంటే తప్పనుకోండి, మీరు ప్రజాసేవ చేద్దామనే భావన మీకు ఉండాలి. ప్రజలు మిమ్మల్ని స్వీకరించాలి. మీకు ఒక మంచి మార్కెట్లో ఒక గుర్తింపు అనే ఉండే నాయకులు మాత్రమే ముందుకు రండి. దీన్ని నేను అన్యథా భావించవద్దు. దయచేసి మనం ప్రజాసేవ చేసేది ఉంటేనే దీంట్లోకి రావాలి, లేదనంటే దాన్ని వ్యాపారం చేసుకోవచ్చు. కాబట్టి ఇక మీరు వేరే రకంగా అన్యథా భావించొద్దు. మనం చేసినటువంటి కార్యక్రమాలు కూడా గ్రామ స్థాయిలో ఉన్నటువంటి గ్రామస్తులందరికీ కూడా తెలియజేయాలి. మీకు ఇప్పుడు మన 13 నెలల కాలంలో కళ్యాణ లక్ష్మి 172 ఇచ్చినాం సార్ మనం. కళ్యాణ లక్ష్మి 172, షాదీ ముబారక్ 117. ఇప్పుడు వరకు 289 మందికి మనం బెనిఫిషరీస్కి 2 కోట్ల 89 లక్షల రూపాయలు షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి ఇచ్చాము. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కింద 166 బెనిఫిషరీస్కి 69,24,500 రూపాయలు మనం పంచడం జరిగింది. సార్ శాసనసభ్యులు అయిన తర్వాత గతం ప్రభుత్వాలు ఉన్నప్పుడు పెట్టుకున్నటువంటి అప్లికేషన్ కూడా సార్ వచ్చిన తర్వాత వాళ్ళకి పేమెంట్ చేయడం జరిగింది. దానికి సార్కు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే కొన్ని మేజర్ పనులు మనం చేసినవి చెప్తా ఉన్నా, ఎందుకంటే మీరు గ్రామాల్లో పోయినప్పుడు లేకపోతే డోర్ టు డోర్ తిరిగినప్పుడు మీరు ఏం చేశారని అడిగినప్పుడు మనం చెప్పడానికి మీ దగ్గర ఒక వర్క్ అనేది ఉండాలనే భావంతో చెప్తున్నా. గ్రామాల్లో చేసినవి మీకు తెలుసు. అలాగే కుర్నాపల్లి గ్రామస్తులకు, మంగళపాడు గ్రామస్తులకు వాళ్ళ కన్వీనియంట్ బోధన పోవడానికి ఈజీ అనే ఉద్దేశంతో వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే శాసనసభ్యులు గారు 5,10,00,000 రూపాయలతో తార్ రోడ్డు బోధనకి, అలాగే జైతాపూర్ టు పోచారం 2,20,00,000 రూపాయలు, ఏఆర్పి క్యాంప్ టు పెంటకలాన్ 3,70,00,000 రూపాయలు. ఇదే కాకుండా మొన్న కొత్తగా శాంక్షన్ ఇచ్చారు ఎమ్మెల్యే గారు ఎన్ఆర్ఈజీఎస్ కింద 1,56,00,000 96 వరకు మండలంలో 96 వరకు. ఇది కాకుండా మొన్న కూడా మనం గ్రావెల్ రోడ్ చేసుకున్నాము. అంబము, ఏఆర్పి క్యాంపు, బ్రాహ్మణపల్లి, బాపునగర్ కూడా గ్రావెల్ రోడ్ వేసుకున్నాము. గ్రామ పంచాయతీలు కట్టుకుంటున్నాము, అంగన్వాడీ బిల్డింగ్లు కట్టుకుంటున్నాము. మనం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో ప్రతి వ్యక్తికి డోర్ టు డోర్ చెప్పగలగాలి మనం, అప్పుడు మాత్రమే సక్సెస్ అవుతుంది. దయచేసి ఈ కార్యక్రమాలు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి, తాహేర్ చందర్ గారికి, వేదికపై ఉన్న అన్ని మండలాల అధ్యక్షులకు, పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులకు, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులకు, బూత్ కమిటీ అధ్యక్షులకు, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల కోసం వచ్చిన మా అక్కలకు, అన్నలకు అందరికీ కూడా పత్రికా సోదరులకు నా యొక్క నమస్కారాలు. మరి ఏదైతే మన నాయకులు సుదర్శన్ రెడ్డి గారు గతంలో 4 సార్లు ఎమ్మెల్యేగా మరి మంత్రిగా మన ప్రాంతంతో ఎనలేని అనుబంధాన్ని మరి ఎంతో అభివృద్ధిని వారు ఇక్కడ మనకు చేయడం జరిగింది. మరి ఏదైతే మన జిల్లా పైననే మరి మన నిజామాబాద్ జిల్లాకి మెడికల్ కళాశాల వచ్చిందంటే వారి ఎంతో కృషి ఉంది. అదేవిధంగా మరి ఇరిగేషన్ మంత్రిగా మన ప్రాంతం అభివృద్ధి చెందాలని ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, నీటిపారుదల సౌకర్యాలు అయితేమి, వ్యవసాయ రంగానికి అయితేమి, హాస్పిటల్కి సంబంధించి, విద్యారంగానికి సంబంధించి వారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వము కొత్తగా ఎన్నికైందన్నా కానీ గడిచిన కాలంలో చూసుకుంటే తక్కువ కాలంలోనే ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. మరి మనం ఏదైతే గతంలో ఇచ్చిన వాగ్దానాల ప్రకారం 6 గ్యారంటీలు అయితేమి, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అయితేమి, మరి మన అక్కలకు ఇచ్చిన మాట ప్రకారం ఫ్రీ బస్ అయితేమి, మరి అదేవిధంగా ఉచిత విద్యుత్, ఉచిత గ్యాస్ సిలిండరు, మరి ఇప్పుడు కూడా రైతు భరోసా కూడా వేయడం జరుగుతుంది. మరి రుణమాఫీ కూడా 80% పూర్తి చేసుకున్నాం. మిగతా పెండింగ్ ఉన్న 20% కూడా త్వరలోనే పూర్తి చేయడానికి మన ప్రభుత్వం కంకణబద్దులైంది. మరి ఏదైతే గెలిచిన నాటి నుండి కూడా మన సారు ఏదైతే నెలలో 20 రోజులు మన గ్రామ గ్రామాన ఉన్నారు. వారికి మన పూర్తి నియోజకవర్గం పైన అవగాహన ఉంది. ఏ గ్రామంలో ఏ అవసరాలు ఉంది, వారు అక్కడి నుండి మన నియోజకవర్గానికి ఎంటర్ అయిన అప్పటి నుండి కూడా ఏ గ్రామంలో ఏం కావాలి.
అరుణ. మొగిలిచెర్ల. మొగిలిచెర్ల. కట్నం వసంత. కట్నం వసంత. పద్మ. దుబ్బాక పద్మ.
ఎంత ఒక్కొక్కరికి 25 గుంటలు వచ్చినాయి. ఎంత వచ్చినాయి? 12-13 వేలు వచ్చినాయి. వచ్చినాయా? వచ్చినాయి. ఇవన్నీ లోన్లు ఇస్తుంది, బోనస్ ఇస్తుంది, మీకు రోడ్లు ఇస్తుంది, స్కూల్ మంచిగా చేయబడుతుంది, ఇల్లు, తెల్ల కార్డులు, ఆరోగ్యశ్రీ అయిన కాడికి ఇవన్నీ చేస్తా ఉన్నాం అన్నారు. ఇప్పుడు మన వాళ్ళు ఎవరన్నా పైసలు అడుగుతున్నారా? మరి వాళ్ళు అడిగినట్టే మనం మంచి చెడు వెళ్ళినట్టు. ఇవన్నీ తప్పనిసరిగా చేసుకుందాం. అదేవిధంగా మరి నేను ఎక్కువ మాట్లాడకుండా చెక్కులు కూడా వచ్చేది ఉంది కాబట్టి ఇంకా ఇంకేముంది? ఈ ఎలక్షన్ గురించి నేనేం చెప్పాలి నాకు తెలియదా?